వేసుకునేదికి వేసుకో అని చెప్పిండు. ఇవాళ మనం ఏం చేయాలి? ఖచ్చితంగా ఆయన నేర్పిన పాఠాన్ని ఆయనకే అప్పచెప్పే రోజు 2023లో వస్తుందని మనం చెప్తా ఉన్నాం. ఇవాళ సింగరేణి సంస్థ నా ఉత్తర తెలంగాణకి ఏ ప్రాణప్రదమైందో ఆ సింగరేణి సంస్థని దేశంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ కడుపులో పెట్టుకొని కాపాడుకునే ప్రయత్నం చేసేది బిఎంఎస్ మాత్రమే అని చెప్పి మీకు హామీ ఇస్తున్నాము. మేమందరం మీ వెంట ఉంటాం. ఇంతకుముందే వివేక్ గారు చెప్పినట్టుగా ఏ ఇన్కమ్ ట్యాక్స్ ఆనాడు కూడా మేము కొట్లాడినాం. దేశం కోసం ప్రాణం ఇచ్చే వాళ్ళు సైనికులైతే వాళ్ళకెట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉందో, ఏ పూటకు ఇలా మైన్లకు పోయిన భర్త, మైన్లకు పోయిన కొడుకు ప్రాణులు తిరిగి వస్తున్నాడని చెప్పి వచ్చేంత వరకు కూడా బిక్కు బిక్కుమంటూ బతికే నా సింగరేణి ఆడబిడ్డల భర్తల ప్రాణాలకు కూడా, ఆడబిడ్డల కొడుకుల ప్రాణాలకు కూడా ఇలా ఇక్కడ గడ్డి పోసలాగా చూసే పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి కార్మికులు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ మనసుంటే మార్గం ఉంటుంది. కాబట్టి సింగరేణి ఇంత గొప్ప సంపదతో ఉన్నటువంటి సంస్థ కాబట్టి తప్పకుండా కార్మిక వర్గానికి సింగరేణి బాధ్యత 200 కోట్ల రూపాయలు, 300 కోట్ల రూపాయలు ఇచ్చి ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ని తప్పకుండా అక్కడ నెరవేర్స్తామని చెప్పి ఇంతకుముందు ఏ హామీ ఇచ్చిందో ఆ హామీ అమలు చేస్తామని చెప్పి మనం చేస్తాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో ఇళ్ళ జాగాలు ఇస్తా అని చెప్పిన, ఇల్లు కట్టిస్తా అని చెప్పిన, ఇంకా ఏసీలు పెట్టిస్తా అని చెప్పిన ఎన్ని హామీ అవుతున్నాయో ఆయన హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. మీకు తెలుసు, ఈ సింగరేణి వాళ్ళ కుటుంబ ఆస్తిగా మారిపోతుంది. ఈ సింగరేణి మీద ఇవాళ ఎవరు ఆధిపత్యం చెలాయిస్తారో మీకు తెలుసు. ఒకనాడు ఈ సింగరేణి మీద మాలాంటి వాళ్ళ ఉండే, ఈ సింగరేణి మీద కొప్పుల ఈశ్వర్ లాంటి వాళ్ళు ఉండే, ఈ సింగరేణి మీద లోకల్ నాయకత్వం ఉండే. కానీ ఈ సింగరేణి మీద మమ్మల్ని అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరు తొలగించుకొని ఇవాళ ఒక కల్వకుంట్ల కవిత మాత్రమే సింగరేణిలో ఏమైనా చేయగలదు. కల్వకుంట్ల కవిత మాత్రమే సీఎండి గారు కలుస్తారు. కల్వకుంట్ల కవిత ఉత్తరం పెడితేనే సీఎం గారు పనిచేస్తారు తప్ప ఏ నాయకుడు పెట్టినా కూడా ఇక్కడ చలామణి పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు చైతన్యవంతమైన వాళ్ళు కాబట్టి, మీరు అనేక విషయాల పట్ల అవగాహన ఉన్నవాళ్ళు కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ముమ్మాటికి.